ఫస్ట్ తేదీన న్యూ ఇయర్ సంబంధించి ఆ రోజున చాలామంది భక్తులు వస్తారు. భక్తులకి ఏమి ఇబ్బంది లేకుండా టెంపుల్ స్టాఫ్ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి సర్వీసెస్ ఇవ్వాలి. ఈరోజు సమీక్ష చేయడం జరిగింది. Revenue, transport, Panchayati Raj, fire, health department, మిగతా డిపార్ట్మెంట్స్ సిబ్బంది పార్టిసిపేట్ అయ్యారు. సో భక్తులకి జస్ట్ ఈ విశ్వాసం ఈ మీటింగ్ ద్వారా, ఈ సభ ద్వారా ఇస్తున్నాం. ఖచ్చితంగా మీరు పెద్ద సంఖ్యలో రావాలి. ఏమైనా ఇబ్బంది ఉంటే, ఏమైనా సమస్య ఉంటే ఇమీడియట్గా రెస్పాన్స్ మెకానిజం కూడా మనం ఏర్పాటు చేసి ఇబ్బంది లేకుండా ఆ రోజు అన్ని మౌలిక సదుపాయం ఏర్పాటు చేసి అందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగా మనం ఏర్పాటు చేస్తాం. So revenue divisional officer, coordinating officer కూడా అపాయింట్ చేయడం జరిగింది. అండ్ మిగతా డిపార్ట్మెంట్స్ కూడా ఇప్పుడు ప్రొసీడింగ్స్ ఇస్తారు, రెస్పాన్సిబిలిటీస్ ఫిక్స్ చేస్తారు. 30th and 31st కూడా ఇంకొక రివ్యూ ఏర్పాటు చేసేసి ఫస్ట్ కోసం ప్రిపేర్ అవుతాం. కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఎందుకంటే మామూలు భక్తులు ఎక్కువగా వెయిట్ చేయకూడదు, లైన్ కూడా త్వరగా మూవ్ అవ్వాలి. సో ఖచ్చితంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా విఐపి భక్తులు వస్తే ఇమీడియట్గా basically maybe 30 second or 1 మినిట్లో మూవ్మెంట్ చేంజ్ చేయాలి, సో that normal భక్తులకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. సో ఖచ్చితంగా అదే పాటిస్తాము, ఎందుకంటే చాలామంది భక్తులు వస్తారు అండ్ మళ్ళీ క్యూ మేనేజ్మెంట్ మనం సరిగా మేనేజ్ చేయలేకపోతే ఇష్యూస్ వస్తాయి. సో అండ్ ఉభయదార్ సంబంధించి డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఒక టైం ఫిక్స్ చేసేసి, సో that main అంటే ఇంపార్టెంట్ అంటే నార్మల్ భక్తులు వాళ్ళు basically main important focus point మనకు.
Kanipaka Varasiddhi Vinayaka స్వామి వారి ఆలయంలో వసతి సదుపాయాలతో పాటుగా సంతృప్తికరమైనటువంటి దర్శనం కలగజేయడం కోసం ఎలాంటి ప్రణాళికలు చేయాలన్నటువంటి అంశం మీద ఈరోజు గౌరవ కలెక్టర్ వారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ కార్యనిర్వహణాధికారు, అట్లాగే అధికారులందరూ కూడా ఒక సమీక్ష చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కొంతమందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందన్నటువంటి అంచనాకు లోబడి వారికి ఏ రకమైనటువంటి సౌకర్యాలు కలగజేయాలన్నటువంటి విషయాన్ని పరిశీలించడం జరిగింది, క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. అధికారులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఎంతమంది భక్తులు వచ్చినా ఏ రకమైనటువంటి అసౌకర్యం కలగకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా దర్శనము వసతిని ఏర్పాటు చేస్తామని చెప్పి ధైర్యంగా చెబుతున్నారు. కాబట్టి భక్తులందరికీ కూడా విన్నపం, ఎవరూ కూడా ఏ రకమైనటువంటి అపోహ పడద్దు. ఆంగ్ల నూతన సంవత్సరాది అనేది సెంటిమెంట్గా చాలామంది ఆ రోజు శుభ ఆరంభంగా ఉండాలని కోరుకుంటారు. ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలని, ఆ సంవత్సరం అంతా బాగుండాలని కోరుకుంటున్నటువంటి క్రమంలో ఆ విఘ్నాలు లేకుండా చూసే విఘ్నేశ్వరుని దర్శించుకోవడం కోసం విశేషంగా తరలిరండి. ఏ రకమైనటువంటి ఇబ్బంది తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేమందరం కూడా హామీ ఇస్తున్నాం. రెండవది, ట్రాఫిక్ సంబంధించి కానీ, అట్లాగే వచ్చినటువంటి భక్తులకి ఏదైనా అసౌకర్యం కలిగినప్పుడు వైద్యపరమైనటువంటి అంశాల్లో కానీ, అగ్నిమాపక శాఖకు సంబంధించి, అట్లాగే రక్షణ చర్యలకు సంబంధించి, లేకపోతే దొంగతనాలు లాంటి వాటికి సంబంధించి కూడా ఎలాంటి సమస్య తలెత్తకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారిని, సిబ్బందిని అందరినీ కూడా పురమాయించడం జరిగింది. అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత నడుమ స్వామివారి భక్తులందరికీ కూడా సౌకర్యాలు కలగజేస్తామని చెప్పడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా ఎంతమంది వచ్చినా అంతమందికి అన్నదానం ఉంటుంది. వారందరూ కూడా దేవస్థానానికి సంబంధించినటువంటి అన్నదాన సత్రంలో భోంచేయడానికి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అదే సమయంలో స్థానికంగా ఉన్నటువంటి వారి నుంచి కూడా ఒక సహకారం దేవస్థానం కోరుతోంది. విశేషమైనటువంటి ప్రాధాన్యత ఎక్కడా లేని విధంగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ పాలనలో ఉంది. అందులో ప్రధానంగా ఉభయదారులుగా ఉన్నటువంటి వారు చందనాలంకార సమయంలో వారు మాత్రమే లోపల ఉండడానికి అర్హులు కాబట్టి చందనాలంకారం అయిన తర్వాత తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా నిరాఘాటంగా స్వామివారి దర్శనం ఉంటుంది. ఏ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి సేవలేవి కూడా ఉండవు. ఆ రోజు అన్ని సేవలు రద్దు చేయడం జరిగింది. అలాగే ప్రత్యేకమైనటువంటి సేవలు అన్ని రద్దు చేయడంతో పాటు విఐపి బ్రేక్ దర్శనాలను కూడా పరిమితం చేయబడింది. వచ్చినటువంటి వారందరూ కూడా స్వామివారి దర్శనం కలగాలన్నటువంటి భావనతో రావాలి. ఇక్కడ మాకు విఐపి ట్రీట్మెంట్ అన్నటువంటి ఆలోచన లేకుండా రావాలని కోరుతున్నాం. అయితే వారందరికీ కూడా ఏ మర్యాదకు లోటు లేకుండా దర్శనం కలిగించే అవకాశాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. రెండవది, ఉభయదారులు కూడా ఈరోజు కలెక్టర్ వారు, ఎస్పీ వారు, నాతో పాటు నేను కూడా కార్యనిర్వహణాధికారితో కలిసి విజ్ఞప్తి చేస్తున్నా, ఉభయదారులు కూడా ఒక స్పెసిఫిక్ టైంలో ఉదయం 12:05 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా దర్శన సౌకర్యం ఉంటుంది కాబట్టి స్పెసిఫిక్ టైంలో ఉదయం 6 గంటల లోపల ఏ టైంలో రావాలి, లేదా 9 గంటల లోపల ఏ టైంలో రావాలి, మధ్యాహ్నం 3 గంటల లోపల ఏ టైంలో రావాలి, రాత్రి 10 గంటల లోపల ఏ టైంలో వస్తే బాగుంటుంది అంటే ప్రతిసారి ఆ విఐపి ఎంట్రన్స్ని సామాన్య భక్తులు చూసి ఇదేదో మాకు అసౌకర్యం కలుగుతుందన్నటువంటి భావన కలగకుండా ఉండాలంటే ఒక స్పెసిఫిక్ టైమింగ్ మెయింటైన్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా సూచన చేయడం జరిగింది. దాని విషయం మీద అదే ఆలయ అధికారులు ఉభయదారులతో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ అభిప్రాయాలు కూడా పరిగణనలోకి తీసుకొని దేవస్థానం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా వారికి తెలియజేసి జనవరి 1వ తారీఖున వచ్చిన ప్రతి భక్తుడికి అద్భుతమైన దర్శనం కల్పించడం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి విశేషంగా తరలిరండి. ఎంతమంది భక్తులు వచ్చినా అంతమందికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం చేయిస్తామని దేవస్థానం తరపున మీ అందరికీ కూడా మాటిస్తూ ఓం నమో విఘ్నేశ్వరాయ.